హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. ఈరోజు అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఇవాళ పొద్దుటే లేచిన తర్వాత ప్రసాదాలు అన్నీ చేయాలి కదా. స్నానం అయిపోయి రోజువారీ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే గారెలు చేయటానికి రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ గారెలు వేసుకుందాము. పిండి రుబ్బుకున్న తర్వాత ఉల్లిపాయలు, అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, కొంచెం జీలకర్ర. జీలకర్ర బాగా నలిపి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. నేనైతే గారెల్లో కొంచెం పసుపు వేస్తాను. కరివేపాకు వేసి మొత్తం అంతా కలిసేట్టు కలపాలి. నేను పిండి రుబ్బేప్పుడే సాల్ట్ వేసేసాను. గారెలు వేసేసుకుందాము. ఈరోజు పూజ ఉంటుంది కదా, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. గారెలు వేసుకుంటూనే రైస్ కూడా అయిపోయింది. పులిహోర కలిపేసుకుందాము. వేడన్నంలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే రైస్ బాగుంటుంది అతుక్కోకుండా. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఫస్ట్ ఎండుమిరపకాయలు వేయించి రైస్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు ఎప్పుడైనా పోపులో వేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది, రైస్లో కలిపితే స్మెల్ వస్తుంది. కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. లాస్ట్లో జీడిపప్పులు, కరివేపాకు వేసుకోవాలి. జీడిపప్పులు ముందే వేస్తే మాడిపోతాయి, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా కాలిన తర్వాత సరిపడా చింతపండు వేసుకుందాము. చింతపండు పేస్ట్ ఎప్పుడు నేను రెడీగా పెట్టుకుంటాను, పులిహోరకైతే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పోపు రైస్లో కలిపేసుకుందాము. ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకుంటే పులిహోర రెడీ అయిపోయింది. గారెలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు పాయసం చేసుకుందాము. ఈరోజు నేను సగ్గుబియ్యం సేమ్యా చేస్తున్నాను. సగ్గుబియ్యం ఒక అరగంట నానబెట్టుకుంటే వాటర్లో తొందరగా ఉడుకుతాయి. కొంచెం నెయ్యి వేసి సేమ్యా కూడా వేయించుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం ఉడికిన తర్వాత సేమ్యా వేసేసుకుందాము. మొత్తం టెన్ మినిట్స్ కూడా పట్టలేదు, అంత తొందరగా అయిపోయింది. సగ్గుబియ్యం నానబెట్టుకుంటే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేయించుకుందాము.
కొంచెం యాలుక్కాయ పొడి వేసుకోవాలి. ఈ యాలుక్కాయ పొడి కూడా నేను ఎప్పుడూ మిక్సీ చేసి రెడీగా ఉంచుకుంటాను. బెల్లం కూడా కరగబెట్టి పోస్తాను, ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది. పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కుడుములు చేసుకుందాము. ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. గ్లాసు నీళ్ళకి ముప్పావు గ్లాసు బెల్లము, ఒక గ్లాసు పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం ఏం పాకం రావక్కర్లేదు, కొంచెం నీళ్ళల్లో కరిగిన తర్వాత ఇంకా పిండి కలిపేసుకోవాలి. ఆ వేడి మీద బాగా కలుపుకొని ఒక స్పూను యాలుక్కాయ పౌడరు, రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రేకులకి నెయ్యి రాసేసుకొని కుడుములు ఉండ్రాళ్ళు చేసుకొని రైస్ కుక్కర్లో పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్ర ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. నేను ఇడ్లీలకు కూడా ఎప్పుడు రైస్ కుక్కరే వాడతాను కాబట్టి నాకు ఇదే అలవాటు. రైస్ కుక్కర్లో ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ప్రసాదాలు అయిపోయినాయి కాబట్టి పూజ మొదలు పెట్టుకుందాము. వినాయకచవితి అంటేనే పుస్తకాల పండగలాగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళేప్పుడు కూడా పుస్తకాలన్నీ దేవుడి దగ్గర పెట్టి పసుపు కుంకుమ రాసుకొని అవన్నీ ఆరనిచ్చి మళ్ళీ బ్యాగులకు సర్దుకునే వాళ్ళము. అలా ఉండేది చిన్నప్పుడు. మా ఊర్లో వినాయకచవితి అయితే మాత్రం చాలా బాగా చేసుకునే వాళ్ళము. తర్వాత మా పిల్లలు కూడా అలాగే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా మేమందరం వినాయకచవితి చాలా బాగా చేసుకుంటాము. నేను నా దగ్గర ఉన్న బుక్స్ అన్నిటికీ కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. ఇంకా పూజ మొదలు పెట్టుకుందాము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగజ్యోనిం నౌమి నారాయణం హరిం. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాన్నాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం మోదకహస్తాయ నమః. ఓం చామరకర్ణాయ నమః. ఓం విలంబితసూత్రాయ నమః. ఓం వామనరూపాయ నమః. ఓం ఈశ్వరపుత్రాయ నమః. ఓం వరసిద్ధి వినాయకాయ నమః. ఓం బ్రహ్మనిష్టాయ నమః. ఓం ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విపముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృత్తినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. సురాధ్యక్షాయ నమః. సురారిఘ్నే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం అంత శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయంబాడ అచ్చటికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు గనుక నీలాప నిందలు బాపుకొంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిని గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షింతలు శిరమున దాల్చువారికి ఆనాడు ప్రమాదమున చంద్రదర్శన మగుటచే వచ్చు నీలాప నిందలు పొందకుండుగాక అని ఆనతీయ దేవాదులు సంతసించి తమ నివాసంబులు కరిగి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు మహర్షులు మానవులు తమ తమ విభవములు కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధిగాంచుచు సుఖంబులుగా నుండిరని శౌనకాది మునులకు సూతుడు వినిపించి వారికి వీడ్కొలిపి నిజాశ్రమమున. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మగ్నో బ్రాహ్మణాహుతం బ్రహ్మైన తేన గంతవ్యం. బ్రహ్మకర్మ సమాధినాహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామన్యం చతుర్విధం భజం. ఓం శాంతి శాంతి శాంతి. మంగళం. ఓం మంగళం భగవన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ. ఓం నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సలః. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేశ. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.